బ్రేకింగ్ న్యూస్ అంటూ సోషల్ మీడియాలో అయితే ఒక వార్త వైరల్గా మారింది. అయితే సమంత షేర్ చేసిన ఈ వీడియోని చూసి చాలామంది నెటిజన్స్ కూడా నిజమే మీరు చెప్పేది అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు. అసలు నిజం ఏంటి అంటే సమంతను ప్రెగ్నెంట్ కాకుండా ఇక్కడ నాగార్జున గారే చేశారంటూ తాను ఆరోపణలు అయితే చేస్తూ వచ్చేస్తూ ఉంది. అసలు ఆ ఆరోపణకి గల కారణం ఏంటి అంటే సమంత అప్పుడు సినీ ఫీల్డ్లో ఉండడంతో క్రేజ్, మీకున్న ఆపర్చునిటీస్ ఇవన్నీ దూరం చేసుకోకండి, ఫ్యామిలీ ప్లానింగ్ తర్వాతన్నా చేసుకుందరు కానీ అని నాగమామ చెప్పడంతో సమంత తర్వాత వెనకాడింది. అయితే ఇప్పుడు వెనకాడడంతో దాని తర్వాత నాగార్జున అలానే నాగ చైతన్య అలానే సమంత వీరి మధ్య అయితే కొన్ని ఆరోపణలు జరగడం జరిగింది. అలానే వీరి మధ్య చాలా వివాదాలు కూడా జరిగాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఒకవైపు నాగ చైతన్య, మరోవైపు నాగార్జున గారు వాళ్ళందరూ కూడా సమంతతో మాట్లాడడం మానేశారు. దాని తర్వాత సమంత కూడా ఇలాంటి ఫ్యామిలీ ఒక నేను వచ్చాను, అసలు నా మధ్య ఏ తప్పు లేకపోయినా వీళ్ళు నన్ను నా మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఇలాంటి ఆరోపణల మధ్య నేను ఉండలేను అంటూ సమంత అయితే విడిపోవడం జరిగింది. అయితే ఇక్కడ నాగ చైతన్య మరో అమ్మాయిని ప్రేమించడం జరిగింది. తన పేరు అలానే నాగ చైతన్య ఇద్దరు ఇలా విడిపోయారో లేదో అప్పుడే శోభితతో మరో వివాహం చేసుకున్నారు నాగ చైతన్య. అయితే ఇప్పుడు శోభిత ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్తను చూసి సమంత అయితే ఎమోషనల్ వీడియోని షేర్ చేసుకుంటుంది. ముందుంది ముసలి పండగ శోభిత, ఇంకా వాళ్ళ విశ్వరూపం నీకు తెలియదు అంటూ.